ఈ డిస్క్వాలిఫికేషన్ అనేది ఏ నిబంధన కింద ఉంటుంది, ఆ నిబంధన ఏంటో చెప్పండి అని ఆయన స్పష్టం చేశారు. బహుశా రాజ్యాంగంలో ఉన్నటువంటి సిస్టమ్స్ ని, నిబంధనలు కూడా చదువుకుని ఉంటే ఆయన ఈ ప్రశ్న వేసేవాడు కాదు. అందుకని ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, రాజ్యాంగంలోని ఆర్టికల్ 188 read with third schedule, అదేవిధంగా ఆర్టికల్ 190 క్లాజ్ 4, ఈ రెండు కూడా చదువుకుని ఉంటే, ఆ రెండింటిలో ఉండేటువంటి సారాంశంగానే ఆయనకు అర్థమై ఉంటే తప్పకుండా ఆయనకి 60 సంవత్సరాలు కంటిన్యూస్గా యాబ్సెంట్ అయితే ఆయన కానీ ఆయన ఎమ్మెల్యేస్ డిస్క్వాలిఫికేషన్ వస్తుంది అనేటువంటి చాలా స్పష్టంగా ఆర్టికల్ 194లో చెప్పబడింది. ఆర్టికల్ 194ని ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు చదువుకుంటే, అదేవిధంగా వాళ్ళ ఎమ్మెల్యేస్ కూడా చదువుకుంటే, వాళ్ళకి అర్థం కాకపోతే వాళ్ళ లాయర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయమన్నా కానీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందుచేత అసెంబ్లీకి వచ్చే ముందు, అదేవిధంగా ఎలక్షన్లో పోటీ చేసే ముందు ఓత్ తీసుకున్నప్పుడు చాలా స్పష్టంగా నేను రాజ్యాంగానికి కట్టుబడి ఉంటాను. దాంట్లో వర్డింగ్ చాలా స్పెసిఫిక్గా ఉంటుంది. ఆ వర్డింగ్ ఏమిటంటే true faith and allegiance to the constitution of India. ఆ ట్రూ ఫెయిత్ అంటే పూర్తి విశ్వాసం, పూర్తి రాజ్యాంగ విధానాలకు కట్టుబడి ఉంటాననేటువంటి అర్థం వచ్చేటట్టుగా ఇంగ్లీష్లో ఆ ఆర్టికల్, ఆ ఓత్లో ఉండేటువంటిది మనకి కనిపిస్తుంది చదువుకుంటే. అందుచేత ఓత్ తీసుకుని వయలేట్ చేయడం అనేటువంటిది, అది కూడా రికార్డెడ్గా వయలేషన్. మామూలుగా ఊరిని అన్కాన్స్టిట్యూషనల్ అని చెప్తూ ఉంటారు చాలామంది, అది కాదు. ఇక్కడ రికార్డెడ్గా అసెంబ్లీకి రాకుండా, రాజ్యాంగం ఇచ్చినటువంటి అవసరాలను ఉపయోగించుకోకుండా, అవకాశాలను ఉపయోగించుకోకుండా బాయ్కాట్ పర్మనెంట్గా చేయడం అనేటువంటిది డెఫినెట్గా డిస్క్వాలిఫికేషన్ కింద వస్తుంది ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ 60 days. అదేవిధంగా రెండోది ఆర్టికల్ 194లో చాలా స్పష్టంగా consecutive absent without permission of the house 60 రోజులు కానీ ఉంటే అది డిస్క్వాలిఫికేషన్ కింద వస్తుంది. రెండు రకాలుగా, ఒకటి ఓత్ వయలేట్ చేసినందుకు, రెండోది ఈయన పర్మనెంట్ బాయ్కాట్ చేస్తానని అనౌన్స్మెంట్ చేశారు. ఆ విధంగా బాయ్కాట్ చేసింది 60 రోజులు పూర్తయితే డెఫినెట్గా డిస్క్వాలిఫికేషన్ అట్రాక్ట్ అవుతుంది. ఇంక ఉన్నటువంటి ప్రశ్న ఏంటంటే, దీని కింద ఏదైతే డిస్క్వాలిఫికేషన్ 194 కింద అయ్యారో, అయిన తర్వాత అసలు దీన్ని పర్మనెంట్గా రేపు ఎలక్షన్స్లో పోటీ చేయవచ్చా లేదా అనేటువంటిది ఇంకా పూర్తిగా ఎగ్జామిన్ చేయవలసినటువంటి అవుతుంది. It has to be decide by the court of law. అంచేత అవసరమైతే కోర్టులో ఈ యొక్క లీగల్ పాయింట్ని కూడా, కాన్స్టిట్యూషనల్ పాయింట్ కూడా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుచేత జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిబంధన కింద ఉందని అడగడం అనేటువంటిది చాలా అసందర్భమైన విషయం. అంటే ఆయన ఓత్ తీసుకున్నప్పుడు ఆయన చదివాడు రెండు రకాలుగా, ఇది చాలా ట్రూ faith and allegiance to the Constitution of India అనకుండానే అంటూనే, అదేవిధంగా ఆయన ఇంకొకటి చేశాడు. దేని మీద ప్రమాణ స్వీకారం చేశాడు? ఆయన బైబిల్ మీద ప్రమాణం చేశాడా, లేకపోతే సోలమ్న్లీ అఫర్మ్డ్ అనేటువంటి చేశాడా? ఏది చేసినప్పుడు కూడా ప్రమాణం చేశారు. ఆ ఓత్ ప్రమాణం చేసినప్పుడు దాని వయలేషన్ అంటే ఆ విధంగా కూడా ఎథికల్ వాల్యూస్ లేవు అందుకే అనేది చాలా స్పష్టం అవుతుంది. ఈ విధంగా Article 188 read with third schedule కానీ, అదేవిధంగా ఆర్టికల్ 194 క్లాస్ 4 వల్ల కానీ ఈయనకి ఆ రెండు చదువుకుంటే ఈయన ఎలా డిస్క్వాలిఫికేషన్ అవుతారు, వీళ్ళ ఎమ్మెల్యేస్ ఎట్లా డిస్క్వాలిఫికేషన్ కాబోతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది అర్థం చేసుకోవాలని మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందుచేత ఇలా పర్మనెంట్గా బాయ్కాట్ చేయకుండా మీరు అసెంబ్లీకి అటెండ్ అయ్యి మీరు మీ సభ్యులు ఆ యొక్క ప్రజల యొక్క సమస్యల్ని చర్చిస్తే మిమ్మల్ని ఎన్నుకున్నందుకు వాళ్ళు హర్షిస్తారు. లేకపోతే మీరు మమ్మల్ని మళ్ళీ ఎన్నుకోవడానికి వాళ్ళు ఇష్టపడరు.